పోలీసులు థర్డ్ డిగ్రీ పేకాట రాయులపై ఉపయోగించడంపై పలు అనుమానాలు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని తాటిచెర్ల గ్రామంలో పేకాట ఆడుతున్న 5 మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 3080 రూపాయలు స్వాధీనం చేసుకున్న కొమరోలు ఎస్ఐ. ఇది కొమరోలు పోలీసు వారు సమాచారం. వివరాల్లోకి వెళ్తే కొమరోలు మండలం తాటిచెర్ల గ్రామంలో పేకాట ఆడుతున్న 5 మందిని పోలీస్ స్టేషన్కి తరలించిన కొమరోలు పోలీసులు. పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయంటూ పోలీస్ స్టేషన్ వెనక వైపు తీసుకువెళ్లి పేకాట ఆడిన బాధితుల్ని వారి సిబ్బందిని చితకబాదినారు అంటున్న బాధితులు. పోలీసు వారు దెబ్బలు తట్టుకోలేక గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న బాధితులు. స్వాధీనం చేసుకున్న లెక్కల్లో చేతివాటం చూపెడుతున్న కొమరోలు ఎస్ఐ వారి సిబ్బంది. ఈ ఐదుగురిలో ఒక బాధితుడు కోలా రోశయ్య తన కూతురు డెలివరీ కోసం 25,000 రూపాయలు తన జేబులో ఉంచుకోగా ఆ అమౌంట్ని స్వయంగా ఎస్ఐ తీసుకున్నాడని చెప్తున్న బాధితుడు. కోలా రోశయ్య వారిని కొట్టింది కాక వారి వద్ద నుండి డబ్బులు తీసుకుని లెక్కల్లో చూపించకపోగా 3080 రూపాయలు మాత్రమే లెక్కలో చూపించడం తను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. రోశయ్య రేపు మీరు 5 మంది వచ్చి పోలీస్ స్టేషన్లో బాత్రూంలు కడగాలని హుకుం జారీ చేసిన కొమరోలు ఎస్ఐ.
మా తాడిచెర్ల సార్, తాడిచెర్ల గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా సార్. మేము తాడిచెర్ల పేకాట ఆడుతుండగా కొమరోలు ఎస్ఐ గారు వచ్చి రౌండ్ చేశారు సార్. సర్లేని నిలబడాలంటే నిలబడినాం సార్. సరే అని కూర్చోమన్నారు సార్, కూర్చున్నాము సార్. అమౌంట్ ఎంత ఉందని తీయండి అన్నారు సార్. అమౌంట్ నేను పాప డెలివరీ కోసం ఉంటే ఒక 25,000 అప్పు తెచ్చుకున్నా సార్. అవి జోలో పెట్టుకుని ఉన్నాను. తీసుకొని ఉంటే ఇది కానీ తీసుకున్నాను సార్. సార్ నేను స్టేషన్కి తరలించారు సార్. స్టేషన్కి పోయినాక సార్ ఆడ కూర్చోండి రా అన్నారు. కూర్చున్నాం సార్. కూర్చున్నాక ఏ ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, వెనుక రూమ్కి తీసుకుపోండి వీళ్ళను అని చెప్పారు సార్. కానిస్టేబుల్ గారు వెనక్కి తీసుకుపోయారు సార్. తీసుకుపోయి కోటింగ్ ఇచ్చారు సార్. కాళ్ళకు చేతులకు ఏట్లు కాదు సార్, అట్లా కొట్టారు సార్. కొట్టినాక సరే నీ పేరు ఏం పేరు రా అని అడిగాడు సార్. అడిగితే నా పేరు కోల రోసయ్య అన్నాను సార్. కోల రోసయ్య అంటే బాబురావు అన్నవా అన్నాను సార్. అవును సార్ అన్నాను. నా కొడక మాయ నా కొడక వాడు మీ మాయ నా కొడుకులే వాడు ఇది చేస్తుంటే నువ్వు ఇది పేకాట ఆడుతున్నావు అని అన్నాడు సార్. సరేలేని ఏమనలేదు సార్. సర్లేని పోయినాక సర్లేని పొద్దున ఉదయం 8 కల్లా రావాలరా మీరు ఇక్కడికి అన్నారు సార్. సరే వస్తాంలే, వచ్చి వీళ్ళ ఉదయం బాత్రూమ్లు కడిగేయండి వీళ్ళతో అని అన్నారు సార్. అన్నాక సర్లే వస్తాంలే సార్ అన్నాం. అన్నాక అదేం బాధ ఏం లేదు సార్, కులంతో దూషించాక బాధలేస్తుంది సార్.
సార్ నా పేరు వచ్చేసి బొమ్మన విజయభాస్కర్ సార్. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాడిచెర్ల గ్రామం సార్. ఈరోజు 11వ తారీఖు కనుక సాయంత్రం 5:30 గంటలకు మేము పేకాట ఆడుతున్నాం సార్. మేము 5 మంది ఆడుతున్నాం సార్. అక్కడ నా దగ్గర వచ్చేసి 8,000 రూపాయల అమౌంట్ దొరికింది సార్ కానిస్టేబుల్ గారికి. కొమరోలు స్టేషన్ నుంచి వచ్చి ఎస్ఐ గారు వాళ్ళ టీం వచ్చేసి మమ్మల్ని పట్టుకున్నారు సార్. 5:30 పట్టుకొని 7:30 గంటలకల్లా 7 గంటలకల్లా స్టేషన్కి తీసుకెళ్లారు సార్. మా పేర్ల మీద మొత్తం రిపోర్ట్ రాసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయని బ్యాక్ సైడ్ ఉన్న రూమ్లోకి వెళ్ళి తీసుకెళ్లారు సార్ మమ్మల్ని మొత్తాన్ని 5 మందిని. 5 మందిని కూర్చొని ఇలా కాలు చాపమని, నాది వచ్చేసి ఇది యాక్సిడెంట్ సార్. కాలు మామూలుగా నార్మల్గా వచ్చేసి లెఫ్ట్ సైడ్ కాలుకి వచ్చేసి థర్డ్ డిగ్రీ ఓపెన్ చేశారు సార్. థర్డ్ డిగ్రీ ఓపెన్ చేసి బోర్ల బండ పెట్టి పిర్రెలకి చేతులకు కొట్టారు సార్. ఎందుకు సార్ మమ్మల్ని కొడుతున్నామంటే నా కొడకళ్ళారా మిమ్మల్ని కొట్టమని ఎస్పీ దగ్గర నుంచి ఆర్డర్ రా అని చెప్పారు సార్. సరే మా 5 మందికి కోటింగ్ అయిపోయింది సార్. అందరికీ థర్డ్ డిగ్రీ ఓపెన్ అయిపోయింది. మేము మళ్ళా రూమ్ లోకి వచ్చేసి ఎస్ఐ గారు రూమ్ లోకి వచ్చిన తర్వాత ఒక వార్నింగ్ ఇచ్చారు సార్. రేపు ఉదయం 8 గంటలకల్లా మీరు నా కొడకల్లారా రాకపోతే మీ చేత బాత్రూమ్లు కడిగిస్తానని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు సార్ మాకు. ఇది సార్ జరిగింది.